హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో అనేక చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ పరిసర ప్రాంతాలు, అలాగే కొడంగల్ పరిసర ప్రాంతాలతో పాటుగా సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అనేక జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగంతో పాటుగా ముఖ్యంగా ప్రజలందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో ఈరోజు రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ జిల్లాల ప్రజలు అందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతితో పాటుగా ముఖ్యంగా కడప జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో అదృష్టం బాగుంటే వర్షాలు ఉండే అవకాశం ఉంది, లేదంటే వర్షాలు పడకపోవచ్చు. 50-50 ఛాన్సెస్ అయితే ఈ జిల్లాల్లో అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లాకి విషయంకు వస్తే ముఖ్యంగా తెలంగాణ, అలాగే ప్రకాశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఈ ప్రాంతంలో ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు, మార్కాపురం పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలను చూసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో ప్రస్తుతం అయితే గుంటూరు పరిసర ప్రాంతాలు, మంగళగిరి పరిసర ప్రాంతాల్లో కొంచెం వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మాచర్ల పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే మనం ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. అలాగే రానున్న మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలను చూస్తాయి. తక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడే కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నాగర్ కర్నూలు జిల్లా, అలాగే వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్నగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్ ఈ ప్రాంతంలో మనం కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే గత 5 రోజులుగా రాత్రి సమయంలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, హన్మకొండ, కరీంనగర్ జిల్లాలో కొన్ని చోట్ల, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం చాలా రోజుల తర్వాత హైదరాబాద్ నగరంలో ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. అలాగే రాయలసీమ ప్రాంతంలోని ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో దాదాపు 6 నెలల తర్వాత ఈరోజు వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమతో పాటుగా హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ప్రస్తుతానికైతే గుంటూరు, మాచర్ల పరిసర ప్రాంతాలు, నల్గొండ, సిద్దిపేట, అలాగే కొడంగల్, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈరోజు రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో రానున్న 12 గంటల వర్షాలు ఎక్కడ పడే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.